హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ spiritual Astro ఛానల్లో Vrushaba Rashi వారికి అదృష్టమైన కలర్స్ గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క రాస్యాధిపతి శుక్రుడు కాబట్టి మీకు వైట్ కలర్స్ అనేది చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చూడండి, నవగ్రహాల్లో కూడా చంద్రుడికి శుక్రుడికి మాత్రమే శ్వేత వస్త్రాన్ని కడతారు. సో మీకు వచ్చేసి ముందుగా వైట్ కలర్స్ అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఆ తర్వాత ఎల్లో కలర్స్, గోల్డెన్ కలర్స్ కూడా మీకు మంచిది. మీకు గ్రీన్ కలర్స్ కూడా చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది లైట్ గ్రీన్ కావచ్చు లేదా పిస్తా గ్రీన్, ఇవన్నీ మీకు చాలా మంచిది. ఇక మీకు వచ్చేసి లైట్ కలర్స్ అన్నీ కూడా ఫేవరబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది క్రీమ్ కలర్స్ అని చెప్తారు. యూజువల్గా ఈ రాశిలో పుట్టిన వాళ్లకు వైట్ కలర్స్ ఫేవరెట్ కలర్గా ఉంటుంది, లేదా ఎల్లో కలర్స్ని, గోల్డెన్ కలర్స్ని ఎక్కువగా లైక్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.